రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ ఏప్రిల్ మూడు రెండు వేల ఇరవై నాలుగు, వారం బుధవారం, తిథి నవమి సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు, నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం రాత్రి తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు, వర్జము ఉదయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు మరియు రాత్రి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల నుండి మూడు గంటల ఒక్క నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. సంఘంలో గౌరవం పొందుతారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. పెట్టుబడుల్లో ప్రోత్సాహం లభిస్తుంది. మేషరాశి వారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Vrushaba Rasi. మిత్రులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. ఆర్థిక ఒడిదుడుకుల నుండి బయటపడతారు. ఉద్యోగాల్లో స్థానచలనాలు ఉంటాయి. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. వృషభ రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఆకస్మిక ప్రయాణాల్లో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. రుణాలు తీరుతాయి. చర్చాగోష్ఠుల్లో చురుగ్గా పాల్గొంటారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. మిథున రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. సోదరులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. వివాదాలకు కోపతాపాలకు దూరంగా ఉండండి. నూతన వ్యాపారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కర్కాటక రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. అనుకోని అతిథులను కలిసి ఆనందంగా గడుపుతారు. కాంట్రాక్టులు దక్కుతాయి. విందు వినోదాల్లో చురుగ్గా పాల్గొంటారు. స్వల్ప ధనలాభ సూచన. సింహరాశి వారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. కుటుంబ సమస్యలు తీరి ప్రశాంతత పొందుతారు. కీలక నిర్ణయాల్లో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. ప్రయాణాలు లాభిస్తాయి. కన్యారాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. దీర్ఘకాలిక రుణాల నుండి బయటపడతారు. విద్యా ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయి. తులారాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ మానస పూజను ఆచరించడం శుభదాయకం. Vruschika Rasi. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు విస్తరిస్తారు. ఆరోగ్యం కుదుట పడుతుంది. మానసికంగా ధైర్యాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ గణేశ భుజంగస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. విద్యార్థులకు శ్రమ అధికంగా ఉంటుంది. పోటీ పరీక్షలకు తగిన విధంగా సన్నద్ధమవుతారు. ఒత్తిడిని అధిగమించాల్సిన తరుణం. వృధా ఖర్చులు అధికమవుతాయి. ధనుస్సు రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ గణేశ పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. సహాయం చేస్తారు అనుకున్న వ్యక్తులు మీకు మొండి చేయి చూపిస్తారు. జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. వృత్తి వ్యాపారాలు మందకోడిగా సాగుతాయి. నూతన వస్తు సేకరణ సూచన. మకర రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. ఇంటా బయట మీదే పైచేయిగా ఉంటుంది. అనుకోని వ్యక్తుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. మానసిక ఉల్లాసం పెంపొందించుకుంటారు. స్నేహితులను కలిసి ఆనందంగా గడుపుతారు. కుంభరాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. ముఖ్యమైన కార్యక్రమాల్లో ఎదురైన కొన్ని ఆటంకాలు తొలగుతాయి. అనారోగ్య సమస్యలు కొంతమేరకు ఇబ్బంది పెడతాయి. మొండి బాకీలు వసూలవుతాయి. దైవచింతన కలిగి ఉంటారు. Meena Rasi వారు త్రిశూల్ను ఉపయోగించడం, శ్రీ గణనాయకాష్టకాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.